ఇదిగోండి మన చెట్లకు వచ్చిన ఈరోజు ఉదయాన్నే వచ్చిన ముద్ద మందారం కరివేపాకు కోసుకొచ్చాం.
మందారాలు.
ఇక్కడికి వస్తే దోసకాయ, ముద్ద మందారం. ఇది చూసారా రేఖ మందారం ఎంత బాగుంది కదా, వావ్. ఇది చూసారా ముద్ద మందారం, బా ఎంత బాగుంటుందండి. ఈరోజు చల్ల చల్లగా ఉంది హైదరాబాద్లో. పువ్వులు మాత్రం కలర్ఫుల్గా ఉన్నాయి. అబ్బా ఇది చూసారా, వావ్. మీకు ఎంతమందికి ఇష్టం? నాకైతే పిచ్చ ఇష్టం అనమాట ఈ పువ్వులంటే. ఇవి విజయవాడ పోతున్నాయి, ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఇంకా వంకాయలు, దోసకాయలు అన్నీ ఉన్నాయి. దోసపాదుని ఇలా అల్లిస్తున్నా. పందిరి చూసారా, మా పందిరి పిచ్చి గుళ్ళ బాగుంది కదా. అదిగో అక్కడ పెట్టి అమ్మమ్మ వాళ్ళకి పంపించేయన్నీ ఇప్పుడు పంపిస్తా. ఇదిగో చూసారా దోసకాయ చెట్టుకి, దోసకాయ పాదికి, దోసకాయ <laughs> భలే ఉంది. నాకు కొయ్యాలనిపించట్లే కానీ పండిపోయింది కాబట్టి కోసేద్దాం. అమ్మమ్మ వాళ్ళకైతే చక్కగా ఇద్దరే కాబట్టి సరిపోతుంది అనమాట. రామ్మా దోసకాయ అమ్మ, రామ్మా.
మెల్లగా
అబ్బా
ఫస్ట్ టైం వచ్చిందని చెప్పు. సంగీతానా అమ్మమ్మలకి
మన ఇంట్లో కిలో తెచ్చావుగా అందుకనే. ఇంకా
కూరగాయలు సీనాకులు అసలు అంతా అయిపోతుంది.
దా నాన్న,
కాళ్ళు నొప్పి పెట్టుకొని నువ్వు ఇల్లంతా తిరుగుతుంది.
వీడియోలు మనకి గుర్తులమ్మా.
గుర్తులేమో కానీ కాళ్ళు నొప్పి అమ్మా. ఇది పూలు పెట్టుకొని వస్తానంటే ఏం మాట్లాడలేను. అమ్మా అమ్మా తమలపాకులు కూడా పెడతావా అమ్మమ్మ?
పెట్టు పెట్టు, ఏం చేసుకుంటారు?
ఎందుకు ఇస్తావు అంటదా?
అదే కదా,
మరి ఫస్ట్ వెళ్ళి ఇవి ఇచ్చేసి రానా?
ఇక్కడ పెట్టు. ఇచ్చేసొద్దు ఇచ్చేసొద్దు ఇచ్చేసొద్దు. ఇంతేనా హార్వెస్ట్? ఇంకేమన్నా ఉందా?
అంతే ఇంకేం లేవు. మొన్న అమ్మమ్మకి పుదీనా గిదినా అంతా ఇచ్చేసి ఇంకా టైం పడుతుంది బాగా.
దానికి నీళ్లు పోయలేదా? చచ్చిపోయిద్దా? నిన్న కూడా పోయలే నేను.
ఇంకొక రెండు.
పైనుంచి కాసిన పోయమ్మ, తెచ్చేం కాదు కానీ.